హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి ERTIGA 2021 CNG అండి, VXI ఇది. 22 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. వెహికల్ అంతా ఫుల్ కండిషన్ అండి, ఏ పార్ట్ మారలేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. CNG కూడా మైలేజ్ బాగా వస్తుందండి. వెహికల్ రీడింగ్ వచ్చి 56,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా 10 నెలలు లైవ్లో ఉందండి. కానీ టైర్స్ వచ్చి నాలుగు కూడా గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. వెహికల్ నెంబర్ వచ్చి 9689. వెహికల్ ప్రైస్ వచ్చి 10,80,000గా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని కస్టమర్తో మాట్లాడుకుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. Thank you, thank you very much.